Jagananna మీ సంక్షేమం సూపర్. ఈ అధికారులు సంక్షోభంలో ఉన్నారట. మీ ఒక్కరి దగ్గరే కోట్లు ఉన్నాయట. వీరి దగ్గర నోట్ల కట్టలు లేవట. సంక్షేమం కోసం సచివాలయం అన్నారు. ఆ సచివాలయంలో సంచులు నింపుకోవాలని ఇక్కడ చస్తున్నారు. ఆ ఏడుకొండలవాడు ఎంతో పవిత్రమన్నారు. ఈ కొండలు కొల్లగొడుతున్నారు. కృష్ణలంకలో బిల్డింగ్ కట్టాలంటే కొమ్మరించుకోక తప్పడం లేదు. మీరేమో ప్రజావేదిక అక్రమం అన్నారు. వీరేమో సంచులు నింపితే అక్రమాలను సక్రమంటున్నారు. కాసులు ఇవ్వకపోతే నోటీసులు ఇస్తూనే ఉంటారట. దేవినేని అవినాష్ కూడా వీరికి ఆ ముక్కతో సమానమట. డీ ఫాము, బీ ఫాము, ఏ ఫామ్ లేకపోయినా ఓకేనట. పోరంబోకు స్థలమైనా నో ప్రాబ్లమట. ఏ కట్టడమైనా మా కాసులు మాకిస్తే చాలంటున్నారు. ఎవరెన్ని కథనాలు ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా ఏమీ పీకలేరట. పైనుంచి కింది వరకు కిరికిర్లు ఉన్నాయట. లక్షలిస్తే లక్షణంగా బిల్డింగ్ కట్టేయచ్చట. వారే వేయిస్తారట. వారి వెనుక పెద్ద నెట్వర్క్ ఉందట. ఏమిటి అక్రమాలు? ఎవరి అక్రమదారులు? ఏమిటి కృష్ణలంక కట్టడాల భాగోతం? త్వరలో మీ pbtv ప్రజాభూమిలో.